Bigg Boss season nine హౌస్లో తనుజని ఏడిపిస్తున్న హౌస్ మేట్స్. ఈ విషయం తెలిసాక నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే తనుజ గారు అందరు మంచి కోరేవాళ్ళు, ఇంకా అందరితో కలిసిమెలిసి ఉండేవాళ్ళు. అస్సలకి ఆ దివ్య ఆల్రెడీ కెప్టెన్ అయిపోయింది. సో అలాంటిది తనుజని ఎందుకు తీసేసిందో, ఆ కెప్టెన్సీ టాస్క్ నుంచి తీసేయడం వల్ల తనుజ గారు ఎంత బాధపడ్డారు తెలుసా? అంతగా కష్టపడి ఫస్ట్ నుంచి డే వన్ నుంచి ఇంతవరకు కష్టపడి కష్టపడి కెప్టెన్ కాలేదని చెప్పి చాలా బాధగా ఉండి ఈరోజు కెప్టెన్ కావాల్సిన ఛాన్స్ కూడా చాలా వరకు అయితే నోటి దాకా వచ్చి కింద పడేసినట్టు అనిపించింది దివ్య గారు. సో ఇలా చేయడం కరెక్ట్ కాదు. కెప్టెన్ కావాలని ప్రతి ఒక్కరి కల ఉంటుంది. అలాంటి కళని ఇలా తుంచేయడం కరెక్ట్ కాదు. గేమ్లో ఓడిపోయింటే ఒక విషయం, బట్ కానీ ఒక పర్సనే యాజ్ యూజువల్గా ఆమెను టార్గెట్ చేసి ఇంకా కెప్టెన్ కాకూడదు అని చెప్పి అనే విధంగా ఆర్గ్యూ చేసి మరి తనుజ గారిని చాలా బాధ పెట్టింది. దానికి ఆమె ఏమీ అనలేక ఏడ్చుకుంటూ పోయి పడుకుంది. సో ఎనీవే తనుజ గారు వాళ్ళు కెప్టెన్ చేయకపోయినా సరే నేను చేస్తా భయ్యా కెప్టెన్, నైన్త్ వీక్ కెప్టెన్ తనుజ గారే. సో ఫిక్స్ అయిపోండి. ఆమె గెలుపు ఎలా ఉండాలంటే అవతల వాళ్ళకు దడ పుట్టాలి, ఖచ్చితంగా కప్పే కొట్టాలి. కప్పు కొట్టేంత వరకు ఇంకా వేరే మాటే లేదు. సో నైన్త్ వీక్ కెప్టెన్ వచ్చేసి ఇమ్మాన్యుయల్.